నారాయణ నారాయణ.
నెక్కొండలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
రేట్లు పోయినారే పోయిరా?
ఇక్కడే, ఇగో ఇక్కడ. ఇది సెంటర్.
బుద్ధి తక్కువ వచ్చినట్టుంది.
ఎందుకు తల్లి మళ్ళీ కిందికి వస్తాన్రేంది?
పని లేకపోయినా నేను.
ఏంది కన్నయ్య
అన్నల పేరు
కిందికి వస్తానమేంది?
పైకి రాండి.
తమ్ముని తోలిపోవడానికి వచ్చినవా?
కాదు. చెప్పు.
పైలా జాగ్రత్త. ఏంది కన్నయ్య ఎందుకు వచ్చినావు కిందికి?
చెప్పు వచ్చిన.
చెప్పులు వేసుకొని పోతావా? చెప్పులు వేసుకొని ఎందుకే?
అన్న రాండి పైకి. అన్నలు పైకి రాండి.
ఇది వరంగల్ వెళ్ళే రూటు, ఇది మైబాద్ వెళ్ళేది.
బాయ్.
ఇది మేము చదువుకున్న స్కూలు, మా ఇంటి ముందే.
నేను తిన్నురా పైకి అన్న పూజ దించాను. అందరూ పూజ దిద్దాను.
అందరు పైన ఫోటో దిగుతాన్రా. జాగ్రత్త కన్నయ్య,
జాగ్రత్త.
నిమ్మలంగా ఎక్కు. పండుగకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, సంక్రాంతి పండుగకు. అందరు పైకి పోయినరు పిల్లలు గిట్లా. చిన్నగా జాగ్రత్త కన్నయ్య.
జాగ్రత్త అమ్మమ్మ.
సరే నాన్న.
మళ్ళొస్తా.
నీకు ఎక్కొచ్చా నాన్న పైకి?
ఎక్కచ్చు.
గట్టిగా పట్టుకో వాటిని, గట్టిగా పట్టుకో.
గట్టిగా.
ఓకే. అందరు పైకి పోయినరు, చెల్లెండ్లు అమ్మ గిట్ల అందరూ. వీళ్ళు మాట్లాడుతాండ్రు సడ్డకులు, మగోళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటాండ్రు. ఈ స్కూల్లోనే చదువుకున్నాం మేమందరం, నలుగురు అక్కజెల్లెండ్లం. ప్రార్థన అయితే అంటే ఉరికేది, మేము లైన్లో నిలబడేది పోయి ఇంటి ముందే.
పెదమ్మి నిన్ను రమ్మంటారు వాళ్ళు.
అమ్మో నాకు ఎక్కరాదు పైకి.
ఏం కాదు, నిమ్మలంగా ఎక్కొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్,
చెల్లి బిడ్డ. హైవే రోడ్ ఇది.
నువ్వు నిన్ను రమ్మంటున్నా పెద్ద, మీరు రమ్మంటాను నిన్ను. దా.
అబ్బా నేను రాను రా, నా భయం అవుతుంది ఇది.
ఏం నా వెనక ఎక్కుదుదా, నా వెనక ఎక్కుదుదా మరి?
రౌండింగ్ రౌండింగ్ తిరుగుతా అంటే.
వాళ్ళు ఎగురుతారు మంచిగా అమ్మమ్మ కూడా.
ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్తున్నాం, పైన రీల్స్ చేస్తాం, పోయి చూపిస్తా. అమ్మయ్య పైకి వచ్చేసిన నేనైతే. ఇగో ఇగో ఇక్కడ మా పొలం, మా అమ్మ వాళ్ళది. ఇగో ఇక్కడ నుంచి చూస్తే ఇగో ఇట్లా ఇట్లా గుట్ట, ఈ కొసిండ్ల దగ్గర గుట్ట దగ్గరనే బాయి మాది పొలం. ఇగో ఇక్కడ ఉన్నారు అందరూ చెల్లెండ్లు, అమ్మ, చెల్లె పిల్లలు అందరూ డ్యాన్స్ వేయాలంట, రా రా అని అంటారు. పోతాను. ఏంటిదిరా ఎందుకు? ఒక చెల్లె కూర్చుంది, ఒక చెల్లె నా బిడ్డ, అగో అది పింక్ కలర్ డ్రెస్.